Tadipatri TDP మాజీ MLA municipal chairman JC Prabhakar Reddy రోజుకో వివాదంతో టాక్ ఆఫ్ ఏపీగా మారిపోయారు. జగన్ హయాంలో పెద్దారెడ్డి వర్సెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యవహారం ఎంతటి రచ్చకు దారితీసిందో అందరికీ తెలిసిందే. తాజాగా మరోసారి ఆయన వివాదంలో నిలిచారు. ఓ దళిత నేతను ఫోన్లో బెదిరించడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బీజేపీ నేత మాధవీలతతో వివాదం చల్లారింది. మరో వివాదం తెర మీదకొచ్చింది. దళిత సంఘం నేత రామ్ పుల్లయ్య వర్సెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యవహారంలో దుమారం రేపుతోంది. దళిత సంఘం నేత రామ్ పుల్లయ్య మున్సిపల్ సమావేశాలకు హాజరు కావడం లేదు. ఈ విషయంపై ఆయన్ని ఫోన్లో బెదిరించడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పిలిచినా మీటింగ్కు రాకపోవడం ఏంటని జేసీ ప్రశ్నించగా ఆ ఆహ్వానం గౌరవంగా ఉండాలని రామ్ పుల్లయ్య అన్నారు. ఆ సమాధానం తట్టుకోలేని జేసీ నేను పిలిస్తే రావా, రేయ్ నీ కథ చూస్తా అంటూ చిందులు తొక్కుతూ ఫోన్ పెట్టారు. అయితే ఈ బెదిరింపుల వ్యవహారాన్ని తాడిపత్రి సీఐ సాయిప్రసాద్ దృష్టికి ఫోన్ ద్వారా రాంపుల్లయ్య తీసుకువెళ్లారు. ఈ క్రమంలో సీఐ కూడా జేసీకి మద్దతుగా రాంపుల్లయ్యనే దుర్భాషలాడారు. పరస్పర దూషణలతో కూడిన ఆ ఆడియో క్లిప్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. తాడిపత్రి పట్టణ సీఐ సాయిప్రసాద్కు రాంపుల్లయ్య ఫోన్ చేశాడు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఫోన్ నెంబర్ కావాలని అడిగాడు. దీనిపై స్పందించిన సీఐ నేను ఫోన్ నెంబర్ ఇవ్వాలా, నువ్వు ఎవరు చెప్పు అంటూ ప్రశ్నించారు. దీనికి స్పందించిన రాంపుల్లయ్య జేసీ ప్రభాకర్ రెడ్డి నా అంతు చూస్తానని అంటున్నాడు. తిరిగి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వేరే ఫోన్ నుంచి చేసినా తీయడం లేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి నెంబర్ నాకు ఇవ్వు అని అడిగాడు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన సీఐ స్టేషన్కొచ్చి కంప్లైంట్ ఇవ్వు, అంతేకాని నన్ను నెంబర్ ఎందుకు అడుగుతున్నావు అంటూ ప్రశ్నించారు. దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి బూతులు తిట్టుకునే వరకు వెళ్లారు. దీనిపై స్పందించిన జిల్లా ఎస్పీ జగదీష్ బాబు ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. అసలు ఈ రాంపుల్లయ్య ఎవరు, ఎందుకు తాడిపత్రి పట్టణ సీఐ సాయిప్రసాద్కు ఫోన్ చేశారు, వీరిద్దరూ ఇంత తీవ్రంగా ఫోన్లో సంభాషణ ఎందుకు చేసుకున్నారు, అంత అసభ్యకరంగా మాట్లాడాల్సిన అవసరం ఏంటి అన్న కోణాల్లో విచారణ జరపాలని ఆదేశించారు. ఈ ఆడియో రచ్చ ఏ మలుపులు తిరుగుతుందో చూడాలి.
న్యూ ఇయర్ సంబరాల సందర్భంగా బీజేపీ నేత మాధవీలత, జేసీ ప్రభాకర్ రెడ్డిల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. మాధవీలతపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు జేసీ ప్రభాకర్ రెడ్డి ఆమెకు క్షమాపణలు చెప్పారు. తన వయసు 72 సంవత్సరాలని, ఆవేశంలో నోరు జారానని, అయితే తాను అలాంటి పదం వాడకుండా ఉండాల్సింది అని ఆయన పేర్కొన్నారు. తనకు ఎవరినీ కించపరిచే ఉద్దేశం లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాను ఎవరికి సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదని పేర్కొన్న ఆయన డిసెంబర్ 31న తేదీ రాత్రి తాను మహిళల కోసం పార్టీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆ వేడుకలపైన బీజేపీ మహిళా నేతలు మాధవీలత, సాధినేని యామిని చేసిన విమర్శలకు సమాధానం చెప్పే క్రమంలో నోరు జారారని, తాను నోరు జారి మాట్లాడిన ఆ మాటకు క్షమాపణలు తెలిపారు. వాడకూడని బూతు పదం వాడినందుకు క్షమాపణలు కోరుతున్నానని పేర్కొన్నారు. మాధవీలతను ఆ మాట అన్నందుకు మాత్రమే సారీ చెబుతున్నానని పేర్కొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి అదే టైంలో బీజేపీ నేతలపై మరోమారు రెచ్చిపోయారు. జేసీ పార్కులో చందాల వసూళ్లపైన బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. నోట్ల కట్టలు టేబుల్ పైన విసురుతూ తాను పిలిపిస్తే ప్రజల నుంచి వచ్చే స్పందన ఇది అంటూ చెప్పుకొచ్చారు. తాను ఎవరిని బలవంతంగా డబ్బులు అడగలేదని, తాడిపత్రి ప్రజలకు తనపై ప్రేమ ఉంది కాబట్టే వారు కట్టలు కట్టలు డబ్బులు చందాలుగా ఇస్తున్నారని, అయితే ఆ డబ్బులను తాను తాడిపత్రి అభివృద్ధికి వాడతానని జేసీ ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. తాడిపత్రి అంటే జేసీ, జేసీ అంటే తాడిపత్రి అని, అది తన పవర్ అంటూ వ్యాఖ్యలు చేశారు. ఈ వివాదాలు చాలవన్నట్టుగా తాడిపత్రిలో బూడిద పంచాయతీ కూటమి ప్రభుత్వానికి తలనొప్పులు తెస్తోంది. కడప జిల్లా జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇద్దరు బూడిద విషయంలో తగ్గేదేలే అన్నట్టుగా వ్యవహరించారు. ఈ ఇద్దరు నేతల వ్యాఖ్యలపై cm chandrababu ఫైర్ అయ్యారు. వ్యక్తిగత వ్యవహారాలతో కూటమి ప్రభుత్వాన్ని రోడ్డున పడేస్తే సహించబోమన్నారు. జమ్మలమడుగులోని ఎర్రగుంట్లలో ఉన్న రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి వెలువడుతున్న ఫ్లై యాష్ రవాణాపై వీరి మధ్య వివాదం తలెత్తింది. ప్రభుత్వం మారాక జేసీకి చెందిన వాహనాలు ఈ బూడిదను తాడిపత్రిలోని ఎల్ఎన్టీ సిమెంట్ కర్మాగారానికి రవాణా చేస్తున్నాయి. ఇటీవల ఆదినారాయణ రెడ్డి వర్గీయులు జేసీ వాహనాలను అడ్డగించారు. తమ నియోజకవర్గంలోని ఫ్యాక్టరీ నుంచి వచ్చే బూడిదను తామే రవాణా చేసుకుంటామని, జేసీ వాహనాలను రానిచ్చేది లేదన్నారు. దీంతో కడప ఎస్పీకి ఫిర్యాదు చేశారు జేసీ. ఈ వ్యవహారంపై సీఎం సీరియస్ అయ్యి ఇద్దరు అమరావతి వచ్చి వివరణ ఇవ్వాలన్నారు. కానీ అనారోగ్యమంటూ జేసీ రాలేదు. ఇటు కొడుకు ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి కూడా గైర్హాజరయ్యారు. ఆదినారాయణ రెడ్డి సీఎంని కలిసి ఫ్లైయాష్ వివాదంపై వివరణ ఇచ్చారు. వరుస వివాదాలు ఎలా ఉన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికీ తెలీదు.
హైదరాబాద్ లోటస్ పాండ్లో మాజీ సీఎం జగన్ తల్లి విజయలక్ష్మి నివాసానికి వెళ్లిన జేసీ ప్రభాకర్ రెడ్డి సుమారు అరగంటకు పైగా పలు విషయాలపై ఆమెతో చర్చించడం వివాదం రేపింది. ఈ భేటీలో ఎలాంటి రాజకీయాలు లేవని, కేవలం యోగక్షేమాలు తెలుసుకోవడానికేనని జేసీ సన్నిహిత వర్గాలు చెబుతున్నా కూటమి నేతలు మాత్రం జేసీ వ్యవహార శైలిని తప్పుబట్టారు. వాస్తవానికి వైఎస్ కుటుంబానికి జేసీ ఫ్యామిలీకి మధ్య మంచి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. వైఎస్ హయాంలో 2 దశాబ్దాలకు పైగా Congress లోనే ఉన్న జేసీ రాజకీయంగా కీలకంగా వ్యవహరించారు. జగన్ పాలనలో మాత్రం వివిధ కేసులతో ఉక్కిరిబిక్కిరి చేశారు. విజయమ్మతో జేసీ ప్రభాకర్ ఎందుకు భేటీ అయ్యారన్నది అప్పట్లో ఎవరికీ అర్థం కాలేదు. ప్రజల్లో పలుచనయ్యే పనులు మానుకోవాలని జేసీ కుటుంబానికి cm chandrababu naidu హితవు పలికారు. జేసీ వల్ల TDP ప్రతిష్టకు భంగం కలుగుతోందని, నిత్యం వివాదాలతో శాంతి భద్రతల సమస్య కూడా ఉత్పన్నమవుతోందంటున్నారు. ఎవరేం చెప్పినా సీతయ్య ఎవరి మాట వినడు అన్నట్టుగా జేసీ వ్యవహారం మాత్రం chandrababuకి తలనొప్పులు తెచ్చిపెడుతోంది.